నమస్తే, welcome to Sama six T V news. Julurupadu మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ భారతీయ గోర్ బంజారా పోరాట సంఘం ఆధ్వర్యంలో నాయకులు మాట్లాడుతూ జూలూరుపాడు మండలం వెంగన్నపాలెం మెయిన్ రోడ్డు సెంటర్లో పబ్లిక్ టాయిలెట్స్ మరియు బస్సు షెల్టర్ లేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రతి ఒక్కరూ వారి వారి పనులు నిమిత్తం సెంటర్కు వచ్చి గంటల తరబడి సెంటర్లో ఉంటున్నారు. అలాంటి వారికి పబ్లిక్ టాయిలెట్స్ మరియు బస్ షెల్టర్ లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారన్నారు. కావున తక్షణమే మండల కేంద్రంలో పబ్లిక్ టాయిలెట్ బస్ షెల్టర్ నిర్మించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జూలూరుపాడు మండల అధ్యక్షులు తంబర్ల నరసింహారావు, భారతీయ గోర్ బంజారా పోరాట సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు భాను దుర్గా ప్రసాద్, బీజేపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మూడ్ నాగరాజ్ చౌహాన్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
జూలూరుపాడు మండలంలో పబ్లిక్ టాయిలెట్స్ మరియు బస్సు షెల్టర్ లేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, వికలాంగులు అనేకమైన ఇబ్బందులకు గురవుతున్నారు. మేము ఎన్నో పార్టీలు, సంఘాలు, ఎన్నో విధాల నాయకులు కలిసి అధికారులకు ఎన్ని మెమరాండాలు ఇచ్చినా కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ ఇట్లాంటి నిర్లక్ష్యాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఖండిస్తూ మాకు జూలూరుపాడు ఎంగనపాలెం మెయిన్ రోడ్ సెంటర్లో పబ్లిక్ టాయిలెట్స్ ఒకటి నిర్మించి అదేవిధంగా బస్ షెల్టర్ ఒకటి ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. అలా ఏర్పాటు చేయని పక్షంలో భారతీయ గోర్ బంజారా నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షుడు భాను దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా నాగార్జున గారు, నాగ నాగరాజు గారు, అదేవిధంగా అన్నగారు, బీఎస్పీ పార్టీ మండల అధ్యక్షుడిగా నేను, ఇలా దశల వారీగా చట్టపరంగా న్యాయబద్ధంగా నిరసన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఇంతటితోనే ఇది ఆగదు. మేము గనక నిర్ణయం తీసుకుంటే ప్రజలకు మేలు జరగటం కోసం ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా అధికారులు నిర్లక్ష్యం వీడి ప్రజలకు పనికొచ్చేటటువంటి పబ్లిక్ టాయిలెట్స్, అదేవిధంగా బస్ షెల్టరు వెంగనపాలెం మెయిన్ సెంటర్లో నిర్మించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై భీమ్.